ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్లో వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం స్థానిక బద్వేల్ మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసిన అనంతరం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించారు. మహిళలకు వైఎస్ఆర్ పథకాల గురించి వివరించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేశారన్నారు. ప్రతి రంగంలోనూ కూడా మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నారని పేర్కొన్నారు. నవరత్న పథకాల ద్వారా ప్రతి మహిళకు ఏదో ఒక పథకం ద్వారా చేయూత ఇస్తున్నారని తెలిపారు. అనంతరం మహిళలతో మెగా చెక్కును వారికి అందజేశారు. అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూడా chairman Gurumohan, Panchayat Raj advisor Nagarjuna Reddy, municipal chairman Rajagopal Reddy, Sagara BC corporation chairman Ramanamma, municipal vice చైర్మన్లు సాయి కృష్ణ, గోపాలస్వామి, మున్సిపల్ అధ్యక్షుడు సుందర్రామ్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బోడుపాటి రాము, సుబ్బారెడ్డి, జిల్లా కార్యదర్శి యద్దారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కన్వీనర్లు, వార్డు కౌన్సిలర్లు, అత్యధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
Okay madam.
ఎందుకంటే మనకి ఇంత సహకారం ఇచ్చారు. ప్రతి వ్యక్తికి దాదాపు 75,000 రూపాయలు 4 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం మన అకౌంట్లలో 75,000 మీకు జమ చేయడం జరిగింది. ఎంతో మంది అభివృద్ధి చెందారు. ఇంత సహకారం ఎవరు ఇవ్వరమ్మా, ఒక కన్న కొడుకు ఇవ్వడు, ఏ తమ్ముడు ఇవ్వడు, అన్న ఇవ్వడు. కానీ ఒక చెప్పిన మాట ప్రకారం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వారికి దాదాపు 75,000 ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అందరూ గట్టిగా ఒకసారి
అమ్మలారా, అక్కలారా, మున్సిపాలిటీ దగ్గర ఇదే మనం కలిసే చివరి మీటింగ్ అనుకుంటున్నా. రేపు ఎల్లుండి ఎలక్షన్ కోడ్ వస్తుంది. మళ్ళా మే ఆఖరిలో అందరం ఇక్కడ కలుస్తాము. అందరూ కూడా ఫ్యాన్ గుర్తును గుర్తు పెట్టుకొని జగనన్న చెప్పే అభ్యర్థులకు ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాను.
మా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మలకి అందరికీ నా
Thank you sir, thank you very much sir.
సభ్యులు సుధా మేడం గారు, గౌరవ శాసనమండలి సభ్యులు గోవిందరెడ్డి సార్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎవరైతే దాదాపు 8,41,87,500 గోపవరం, బద్వేల్ అండ్ బద్వేల్ అర్బన్ వాళ్ళకి సంబంధించి దాదాపు 3,800 లబ్ధిదారులకి ఈ చెక్కును ఇవ్వడం జరుగుతుంది. అలానే వీళ్ళకు సంబంధించి సామాజిక పెట్టుబడి నిధి అని మనిషికి 50,000 జరుగుతుంది. దానికి సంబంధించి దాదాపు కోటి లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సార్. ఎందుకంటే వ్యాపార దేశంతో సామాజిక పెట్టుబడి ఇస్తున్నాం. అలానే బ్యాంకుల ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే శ్రీనిధి ద్వారా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి ఆ బ్యాంకర్స్ తర్వాత శ్రీనిధి తర్వాత ఇవ్వడం జరుగుతుంది.
మరి ఈ రోజు అదే జగనన్నను ఓడించాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ బీజేపీ, ఇండైరెక్ట్ గా కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరూ కలిసి ఒకే ఒక్క నాయకుడిని, ఆయన పార్టీ వాళ్ళ సిద్ధాంతాలు ఏమీ లేవు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దింపే సిద్ధాంతం తప్ప మేము చేస్తామని కూడా ఎక్కడా చెప్పడంలా. కాబట్టి ఈ రోజు వాస్తవాలు మహిళలు మీరందరి చేతుల్లోనే ఉంది. ఈ రోజు కొంతమంది కులం తీసుకొస్తున్నారు, కులం కూడు పెట్టదు, సొంత దాయాదులు కూడా మనం బతుకుతుంటే చూడలేరు. మీ మహిళల మీద ఆధారపడి ఉన్నాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలంటే మీ ద్వారానే రాగలుగుతుంది. మీరు చెప్తేనే, మీరు శాసిస్తేనే వస్తుంది. ఒక్క మహిళ 100 మందితో సమానం. మీరు సమాజంలో మార్పు తీసుకొచ్చేదానికి
మీ ముందు తెలియజేశారు. ఈనాడు జగనన్న తెచ్చినటువంటి అనేకమైనటువంటి వినూత్న పథకాలలో మహిళల సాధికారికత అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. మీ అందరికీ తెలుసు, జగనన్న విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, మహిళా సాధికారికత కానీ, అదేవిధంగా సామాజిక న్యాయం కానీ, ఈ 5 రంగాలను కూడా మరి ఈ ఇక్కడ పరిపాలనలో పెను మార్పుల ద్వారా సాధించగలిగినటువంటి విషయాలు మనందరం చూస్తూ ఉన్నాం. ఇంత గొప్ప మార్పులు జగనన్న ఏ విధంగా సాధ్యము అయింది అంటే ఆయన పరిపాలనలో తీసుకొచ్చి మరి పరిపాలనలు ప్రభుత్వ అధికారులను మీ చెంతకు చేర్చడం, మీ ఇంటి దగ్గరికి వచ్చి అన్ని సేవలు కూడా మీకు ఇచ్చేటువంటి విధానం. ఇందులో ఆయన తెచ్చినటువంటి నవరత్నాలు, అందులో 33 పథకాలు. ఆ 33 పథకాలు కూడా వివరంగా చాలా విషయాలు మీకు తెచ్చినాయే. నేను వాటి జోలికి పోను. అందులో అతి ముఖ్యమైనటువంటి పథకం ఈనాడు ఈ చేయూత అనేటువంటి పథకం. మీకందరికీ తెలుసు, కేవలం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల్లో, అంటే బాగా యుక్త వయస్సులో మరి
మోహన్ అన్న గారికి మనం చర్చించాము. అయితే నేను మీకు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జగనన్న ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తుంటే ప్రతిపక్షం ఎప్పుడు చూసినా ఆయన డబ్బులు పప్పులు బెల్లాలాగా పంచుతున్నాడని చెప్తారు. కానీ ఈ రోజు మనం ముఖ్యంగా చేయూత అన్న కార్యక్రమం మహిళలను ఉద్దేశించి చేసిన ఒక కార్యక్రమం. మెయిన్గా మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఉండాలా, వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటే వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకునే శక్తి వాళ్ళకు ఉంటుందని జగనన్న ఈ చేయూత అనే కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది చేయడానికి ముందర మనం గమనిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మీరు పేరు వినుంటారు, చాలా గొప్ప మన దేశ రాజ్యాంగాన్ని ఆయన డ్రాఫ్ట్ చేసిన చైర్మన్ అన్నమాట. అయితే ఆయన ఏం చెప్పాడంటే, ఒక సమాజంలో అభివృద్ధి, ఒక సమాజం అభివృద్ధిని మనము కొలమానం కొలవాలా, ఎలా కొలవాలంటే ఆ సమాజంలో మహిళల అభివృద్ధితోనే నేనైతే కొలుస్తానని ఆయన చెప్పారు. ఇంకా మన Jawaharlal Nehru first prime minister మన భారతదేశానికి, ఆయన ఏం చెప్పారు, ఏ దేశ స్థితిగతులైనా మనము తెలుసుకోవాలంటే ఆ సమాజం, ఆ దేశంలో ఉన్న మహిళల పరిస్థితిని మనం గమనిస్తే ఆ దేశ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ రోజున మన ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రి గారు మోడీ గారు కూడా ఏం చెప్తున్నారు, మహిళలను అయితే మాతృశక్తి అని ఆయన పోల్చడం జరిగింది. ఆయన తన మాటల్లో ఏం చెప్తున్నారు, మహిళలు మాతృశక్తులు మన దేశానికి గర్వకారణము, వాళ్ళని మన దేశ ఆర్థిక డెవలప్మెంట్లో, ఆర్థికమైన ప్రతి నిర్ణయంలో కూడా వాళ్ళని భాగస్వాములు చేసినప్పుడు మనం పురోగతి సాధిస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి ఇంతమంది గొప్ప వాళ్ళు మహిళలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పినప్పుడు ఈ రోజు జగనన్న ఈ చేయూత కానీ, ఆసరా కానీ, ఈ ఇళ్ల పట్టాలు కానీ ప్రతిదీ కూడా మహిళలను భాగస్వామి చేస్తుంటే ప్రతిపక్షాలు ఎందుకు గోల పెడుతున్నాయని మీరు ఆలోచించండి. అంటే ముందు చెప్పిన వాళ్ళు తప్పు చెప్పారా? లేదు కదా. ఈ రోజు జగనన్న ప్రతి విషయంలో కూడా మహిళలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కేవలం నామమాత్రంగా కాదు, ఈ రోజు రాజకీయంగా కూడా మహిళలు అభివృద్ధి చెందాలని 50% నామినేషన్ వర్క్స్ లో కానీ, నామినేటెడ్ పోస్ట్ లో కానీ, ప్రతి దాంట్లో కూడా 1% కూడా తగ్గనివ్వరు జగన్ సార్. మహిళలకు కేటాయించింది మహిళలకు ఇవ్వాల్సిందే అంటారు. ఈ రోజున మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే మీరు అన్ని విషయాలు విన్నారు, మీకు అందరికీ తెలుసు. మనం ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చూసాము, ప్రతి అక్క చెల్లెమ్మ ఎంత అభివృద్ధి చెందింది, ఎంత ముందు 19 ముందర మనం ఎలా ఉన్నాం. ఈ రోజు మనం సీనన్న చెప్పింది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. 19 ముందర మన అకౌంట్స్ లో ఎంత డబ్బులు ఉన్నాయి, ఈ రోజు మన చేతుల్లో డబ్బులు ఉంది. మనం పిల్లల చదువుకు కానీ, మనం వ్యాపారం చేయాలన్నా ఏ దాంట్లో అయినా మన చేతిలో డబ్బు ఉంటే.